ప్రాచీన మెసొపొటేమియా భూములలో జాకబ్ అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతను తన సోదరుడు ఏశావు ఆశీర్వాదాలు దొంగిలించినందుకు చాలా కోపంగా ఉండి అతన్ని చంపాలనుకున్నందున జాకబ్ తన ఇంటిని వదిలిపెట్టవలసి వచ్చింది. అతను తన తల్లి వంశం వారు నివసించే ఒక ప్రదేశానికి పారిపోయి అక్కడ ఒక బావి దగ్గర లాబాన్ కుమార్తె రాచెల్ను కలిశాడు. రాచెల్ను చూసిన క్షణంలోనే జాకబ్ ప్రేమలో పడిపోయి ఆనందంతో ఏడ్చాడు. ఆమెను వివాహం చేసుకోవాలనే అతని కోరిక చాలా గాఢంగా ఉండి రాచెల్ తండ్రి లాబాన్కు ఏడు సంవత్సరాలు పనిచేస్తానని వాగ్దానం చేశాడు. కాని లాబాన్ మోసగాడు మరియు వేరే ప్రణాళికలు కలిగి ఉండేవాడు. జాకబ్కు రాచెల్పై ఉన్న ప్రేమ వలన సమయం వేగంగా గడిచిపోయింది. కాని ఏడు సంవత్సరాల తర్వాత వివాహం రోజున లాబాన్ రాచెల్కు బదులుగా ఆమె అక్క లేయాను జాకబ్కు భార్యగా ఇవ్వడం ద్వారా మోసం చేశాడు. మరుసటి ఉదయం వరకు జాకబ్కు ఈ విషయం తెలియక అతను చాలా దుఃఖించాడు మరియు ఇంకా రాచెల్పై ప్రేమ కలిగి ఉండేవాడు. లాబాన్ జాకబ్కు పెద్ద సోదరి మొదట వివాహం కావాలనే నియమం కారణంగా ఇలా చేశానని చెప్పాడు. అతను జాకబ్కు మరో ఏడు సంవత్సరాలు పనిచేస్తే రాచెల్ను కూడా వివాహం చేసుకోవచ్చని చెప్పాడు. ఇంకా రాచెల్పై గాఢ ప్రేమ కలిగిన జాకబ్ ఎక్కువ కాలం పనిచేయడానికి అంగీకరించాడు. మోసం చేయబడినట్లు అనిపించినప్పటికీ జాకబ్ ధైర్యం కోల్పోలేదు. రాచెల్ను వివాహం చేసుకోవడానికి అతను మరో ఏడు సంవత్సరాలు పనిచేశాడు. ఈ సమయంలో లాబాన్ జాకబ్కు మరింత కష్టాలు కలిగించడానికి ప్రయత్నించాడు. అతను అతనికి ఎంత చెల్లించాలనే దాన్ని పదిసార్లు మార్చుకుంటూ ఉండేవాడు. అయినా జాకబ్ కష్టపడి పనిచేస్తూనే ఉండేవాడు. జాకబ్ ఎంత కష్టపడుతున్నాడో, లాబాను న్యాయంగా లేకుండా ఎలా ప్రవర్తిస్తున్నాడో దేవుడు చూశాడు. కాబట్టి దేవుడు జాకబ్కు పెద్ద కుటుంబం మరియు అనేక జంతువులను ఇచ్చి ఆశీర్వదించాడు. జాకబ్ను చాలా ధనవంతుడిని చేశాడు. ఇది లాబాను మరియు అతని కుమారులకు అసూయ మరియు కోపం కలిగించింది. లాబాను మరియు అతని కుమారుల దగ్గర ఇకపై సురక్షితంగా లేదని జాకబ్ గ్రహించాడు. అందుకే వెళ్లిపోవడానికి సమయం వచ్చింది. అతను తన కుటుంబం మరియు జంతువులను తీసుకుని వెళ్లిపోయాడు. జాకబ్ తనను ఉపయోగించుకున్నాడని భావించిన లాబాను అతని వెనుకే వెళ్లాడు. కాని దేవుడు లాబానుకు కలలో జాకబ్ను హాని చేయకూడదని చెప్పాడు. లాబాను చివరకు అతన్ని పట్టుకున్నప్పుడు పోరాడటానికి బదులుగా ఒకరికొకరు హాని చేయకుండా ఉండటానికి వాగ్దానం చేసుకున్నారు. వారు వాగ్దానాన్ని గుర్తుంచుకోవడానికి రాళ్ల కుప్పను ఏర్పాటు చేసి దానిని మిస్పా అని పిలిచారు మరియు దాని ప్రతి వైపు ఉండటానికి అంగీకరించారు. లాబాను తన కుమార్తెలు మరియు మనవరాళ్లకు విడాకులు చెప్పాడు. తర్వాత జాకబ్ మరియు అతని కుటుంబం తమ ప్రయాణం కొనసాగించారు. వారు ఇంకెప్పుడూ ఒకరినొకరు చూడలేదు.